తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయ వైఖరి ఇప్పుడు తీవ్ర చర్చకు దారి తీస్తోంది. ప్రముఖ మీడియా సంస్థ ఆంధ్రజ్యోతి ఎండీ ఆర్కే తన కొత్త పలుకు కాలమ్లో రేవంత్ రేవంత్ గురించి సంచలన విషయాలు వెల్లడించారు. ఆయన ప్రకారం కాంగ్రెస్ హైకమాండ్ సీఎం రేవంత్ను మార్చే యత్నాలు చేసినట్టు సమాచారం. ఇది తెలిసిన తర్వాతే రేవంత్ తీరు మారిందని, ఇకపై స్వతంత్రంగా వ్యవహరించబోతున్నారని పేర్కొన్నారు. ఆర్కే వ్యాఖ్యల ప్రకారం హైకమాండ్ రేవంత్ను నియంత్రించేందుకు ప్రయత్నించగా ఆయన ఇప్పుడు అధిష్ఠానం ఆదేశాలకు లోబడి ఉండకుండా తనదైన దారిలో నడవాలని నిర్ణయి నడవాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇకపై హైకమాండ్ ముద్ర ఉన్న కార్యాచరణలో రేవంత్ తన నాయకత్వం చూపించనున్నారు. ఇకపోతే కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ను పూర్తిగా నియంత్రించలేకపోతున్న నేపథ్యంలో కొందరిని సంప్రదించి సీఎం మార్పుపై అభిప్రాయం తీసుకున్నట్లు సమాచారం. అయితే రేవంత్ను మార్చితే నెల రోజుల్లోనే ప్రభుత్వం కూలిపోతుందని పలువురు హెచ్చరించడంతో కాంగ్రెస్ సైలెంట్ అయిపోయినట్లు ఆర్కే పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలతో తెలంగాణలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఇక రేవంత్ సీఎం పదవి కొనసాగుతుందా? లేక కాంగ్రెస్లో మరో పొలిటికల్ ట్విస్ట్ రాబోతుందా అనే ఆసక్తికర చర్చ సాగుతోంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయ వైఖరి ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తుంది. ప్రముఖ మీడియా సంస్థ ఆంధ్రజ్యోతి ఎండీ ఆర్కే తన కొత్త పలుకు కాలం కాలంలో రేవంత్ గురించి సంచలన విషయాలు వెల్లడించారు. ఆయన ప్రకారం కాంగ్రెస్ హైకమాండ్ సీఎం రేవంత్ను మార్చే ప్రయత్నాలు చేసినట్టు సమాచారం. ఇది తెలిసిన తర్వాతే రేవంత్ తీరు మారిందని, ఇకపై స్వతంత్రంగా వ్యవహరించబోతున్నారని పేర్కొన్నారు. ఆర్కే వ్యాఖ్యల ప్రకారం హైకమాండ్ రేవంత్ను నియంత్రించేందుకు ప్రయత్నించగా ఆయన ఇప్పుడు అధిష్ఠానం ఆదేశాలకు లోబడి ఉండకుండా తనదైన దారిలో నడవాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఇకపై హైకమాండ్ ముద్ర ఉన్న కార్యాచరణలో రేవంత్ను తన నాయకత్వం చూపించనున్నారు. ఇకపోతే కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ను పూర్తిగా నియంత్రించలేకపోతున్న నేపథ్యంలో కొందరిని సంప్రదించి సీఎం మార్పుపై అభిప్రాయం తీసుకున్నట్లు సమాచారం. అయితే రేవంత్ను మార్చితే నెల రోజుల్లో.